janasena సోదరి సోదరులకి నా శతకోటి నమస్కారాలు. నా పేరు panditi Malhotra. మాది కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం. గుంటూరు నడిబొడ్డున మార్చి పద్నాలుగున జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి రా కదలిరా తల్లి లాంటి janasena పార్టీ పిలుస్తోంది. నా వల్ల ఏమవుతుందని ప్రతి వర్షపు చినుకు ఆకాశం నుండి పడడం ఆగిపోతే ఈ ప్రపంచం ఏమవుతుంది మిత్రమా? ఆలోచించావా ఏనాడైనా? మార్పు కూడా అంతే. నా వల్ల సమాజం మారుతుందా ఏంటి అని గుంపులో గోవిందుల్లా ఉండిపోకు. నిరాశ, నిస్పృహ, చేతగానితనం అనే సంఖ్యలను తెంచుకొని ఈ ఇరవై ఒకటవ శతాబ్దాన్ని నీ ఆలోచనతో, నీ భాగస్వామ్యంతో జయించు. ఈ ఆంధ్రావనిలో ప్రతి పసిబిడ్డ ఆకలి బాధ లేకుండా ఎదగాలి. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి. దీనికి నీ ఆలోచనే పెట్టుబడి janasena పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. janasena పార్టీ అనేది పార్టీయే కాదు, అది పేద మధ్య తరగతి ప్రజల గుండె చప్పుడు. అది ఒక ఆశాజ్యోతి. మనం చూడాలనుకున్న కొత్త ప్రపంచాన్ని నిర్మించబోయే పార్టీ. దీనికి మీ పనులన్నీ వాయిదా వేసుకొని సభకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. సభకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏవైనా అపశృతులు చోటు చేసుకోకుండా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై హింద్.